Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితో స్వీట్స్ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. మన ఫస్ట్ రెసిపీ వచ్చేసి కొబ్బరి జున్ను ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. కొబ్బరి జున్ను కోసం ఇక్కడ నేను ఒక కొబ్బరికాయని తీసుకున్నాను. బ్యాక్ సైడ్ ఉన్న బ్రౌన్ పార్ట్ని రిమూవ్ చేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. దీనిలో ఒక కప్పు వరకు నీళ్ళను వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి పాలని ఫిల్టర్ చేయడానికి ఇలా ఒక జాలిగంటను తీసుకొని వడకట్టుకోవాలి. ఇలా ఒక స్పూన్తో ప్రెస్ చేస్తూ ఉన్నామంటే దీనిలో ఉన్న కొబ్బరి పాలన్నీ ఫిల్టర్ అయిపోతాయి. ఈ కొబ్బరి తురుమును కూడా వేస్ట్ చేయకుండా లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేస్తే డెసికేటెడ్ కొబ్బరిలా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా ఫిల్టర్ చేసిన పాలని ఒక గిన్నెలోకి వేసుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ పాలను కూడా కొబ్బరి పాలల్లో వేసుకోవాలి, కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో అరకప్పు వరకు పంచదారను కూడా వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి పాలను కూడా వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా చిక్కగా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకొని తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవాలి. ఒక గంట తర్వాత ఇప్పుడు దీన్ని డిమోల్డ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మన కొబ్బరి జున్ను అనేది రెడీ అయిపోయింది. మన సెకండ్ రెసిపీ వచ్చేసి కొబ్బరి బర్ఫీ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ఇక్కడ నేను కొబ్బరి బర్ఫీ చేయడానికి ఒక కొబ్బరికాయని తీసుకొని బ్యాక్ సైడ్ ఉన్న బ్రౌన్ పార్ట్ని రిమూవ్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇక్కడ నాకు ఒక కప్పు వరకు కొబ్బరి తురుము వచ్చింది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుమును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మూడు నాలుగు నిమిషాలు ఇలానే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అరకప్పు వరకు పంచదారను వేసుకొని కలుపుకోవాలి. ఈ పంచదార ప్లేస్లో మీరు కావాలంటే బెల్లం కూడా యూజ్ చేయొచ్చండి. షుగర్ వేయడం వల్ల కన్సిస్టెన్సీ అనేది మళ్ళీ కొంచెం పలచగా అవుతుంది. మళ్ళీ దగ్గరికి అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా దగ్గరికి అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్లేట్ని తీసుకొని నెయ్యిని అప్లై చేసి ఇప్పుడు దీనిలోకి కొబ్బరి తురుమునంతా వేసేసి ఇది కంప్లీట్గా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారాక ముక్కలుగా కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన కొబ్బరి బర్ఫీ అనేది రెడీ అయిపోయింది. మన థర్డ్ రెసిపీ వచ్చేసి కొబ్బరి ఉండలు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ఇక్కడ నేను కొబ్బరి ఉండలు చేయడానికి ఒక కొబ్బరికాయని తీసుకొని బ్యాక్ సైడ్ ఉన్న బ్రౌన్ పార్ట్ని రిమూవ్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకొని కొన్ని నీళ్లు వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగిపోయాక ముందుగా మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుమును కూడా వేసుకొని కలుపుకోవాలి.
మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం దగ్గరికి అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి, వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని మరో ఐదు నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకుంటే కన్సిస్టెన్సీ అనేది ఇలా దగ్గర పడుతుంది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా కొంచెం చల్లారిన తర్వాత చిన్న చిన్న లడ్డూల్లా చేసుకుంటే ఎంతో టేస్టీ అయినా మన కొబ్బరి లడ్డు కూడా రెడీ అయిపోయిందంటే. మన ఫోర్త్ రెసిపీ వచ్చేసి కొబ్బరి పాలతో బాద్షాలు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా ఒక కొబ్బరికాయని తీసుకొని బ్యాక్ సైడ్ ఉన్న బ్రౌన్ పార్ట్ని రిమూవ్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక కప్పు వరకు నీళ్ళను వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి పాలని ఇప్పుడు కొబ్బరి పాలని ఫిల్టర్ చేయడానికి ఇలా ఒక జాలిగంటను తీసుకొని వడకట్టుకోవాలి. ఇలా స్పూన్తో ప్రెస్ చేస్తూ ఉన్నామంటే దీనిలో ఉన్న కొబ్బరి పాలన్నీ ఫిల్టర్ అయిపోతాయి. పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఒక పావు కప్పు వరకు కరాచీ రవ్వను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రవ్వ అనేది కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలో ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి గోధుమ పిండిలో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేశాక ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి పాలను కూడా వేసుకొని కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే పిండి అనేది బాండీ నుంచి సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
కన్సిస్టెన్సీ అనేది ఇలా వచ్చేంత వరకు ఉడికించుకొని తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది కొంచెం చల్లారేలోగా షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు నీళ్ళు, ఒక కప్పు పంచదార వేసుకొని పంచదారని కరిగించుకోవాలి. పంచదార అనేది కరిగిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని కలుపుకోవాలి. పాకం అనేది ఇలా స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. పిండి అనేది పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒకసారి కలుపుకొని చపాతీ పిండిలాగా చేసుకోవాలి. కొంచెం పిండిని తీసుకొని రౌండ్ బాల్లా చేసి ఇలా బాద్షా షేప్లో చేసుకోవాలి. ఇలానే అన్నీ చేసి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ వేడెక్కాక ముందుగా మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న బాద్షాలను వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇవి వెంటనే కదపకుండా ఒక సైడ్ ఫ్రై అయ్యాక ఇంకొక సైడు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ముందుగా మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న పాకంలోకి వేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు ఉంచితే బాదుషాలకి పాకం బాగా పడుతుంది. అన్నీ ఇలానే ఫ్రై చేసి తీసుకొని పాకంలోకి వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా మన బాదుషాలు కూడా రెడీ అయిపోయాయి. మన ఫిఫ్త్ రెసిపీ వచ్చేసి కొబ్బరి హల్వా. ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా ఒక కొబ్బరి చిప్పని తీసుకొని బ్యాక్ సైడ్ ఉన్న బ్రౌన్ పార్ట్ని రిమూవ్ చేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. నాకు ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలు వచ్చాయండి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అదే నెయ్యిలో ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుమును కూడా వేసుకొని ఓ రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో ఒక కప్పు వరకు పాలను వేసుకొని మరిగించుకోవాలి. రుచికి సరిపడా పంచదారను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని కొన్ని పాలల్లో వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఫుడ్ కలర్ని వేస్తున్నాను. మీ దగ్గర ఫుడ్ కలర్ లేకపోతే స్కిప్ చేయొచ్చు. కలుపుకొని పాలు కొంచెం మరిగిన తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న రెడీ చేసి పక్కన పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. పాలు అనేవి కొంచెం చిక్కబడిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుమును కూడా వేసుకొని కలుపుతూ ఉడికించుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా దగ్గర పడగానే డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కలుపుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన కొబ్బరి హల్వా కూడా రెడీ అయిపోయింది. మన లాస్ట్ అండ్ ఫైనల్ రెసిపీ వచ్చేసి beetroot coconut burfi ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా ఒక కొబ్బరికాయని తీసుకొని బ్యాక్ సైడ్ ఉన్న బ్రౌన్ పార్ట్ని రిమూవ్ చేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు పంచదారను కూడా వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని, నెయ్యి వేడెక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు గోధుమ పిండిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుమును కూడా వేసుకొని కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. పావు కప్పు వరకు పాలను వేసుకొని కలుపుకోవాలి. కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోగా మరో పక్కన మిక్సీ జార్ని తీసుకొని ఇలా చిన్న ము బీట్రూట్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో కొంచెం నీళ్ళను వేసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా దగ్గరికి అయ్యేంత వరకు ఉంచి తీసుకోవాలి. ఇందులో సగం పార్ట్ని తీసుకొని నెయ్యి రాసిన ప్లేట్లోకి వేసుకొని నెయ్యి రాసిన ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా సగం హాఫ్ పార్ట్లో మిక్సీ పట్టిన బీట్రూట్ జ్యూస్ను వేసుకొని కలుపుకోవాలి.
రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి దీనిపైనే ఇంకో లేయర్లా వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారాక జీడిపప్పుతో గార్నిష్ చేసుకొని పీసెస్గా కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన బీట్రూట్ బ బీట్రూట్ కొబ్బరి బర్ఫీ కూడా రెడీ అయిపోయింది. ఈ రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.